హాయ్ ఎవ్రీబడి, అందరికీ లాభాల వందనాలు. Janatha Mart, Janatha Mart, Janatha Mart, all fashions, womens and mens. Janatha Mart factory sale, the bulk business, guarantee క్వాలిటీతో బెనిఫిట్స్ అండ్ ప్రాఫిట్స్. చూస్తారా? చూపించేయమంటారా? గుంటూరు మన జనతా మార్ట్ ఫ్యాక్టరీ సేల్లో ఈరోజు ట్రెండింగ్ బల్క్ బిజినెస్ ఆఫర్లో బల్క్ షర్ట్స్ వచ్చేసాయండి. క్లాసిక్, మాసిక్, బేసిక్, ట్రెండింగ్ అంటే మన జనతా మార్ట్ మన గుంటూరులో. జనతా మార్ట్ బేసిక్ ఐటమ్ అండి.
బేసిక్ అంటే ఏంటండి?
బేసిక్ అంటే మీకు డైలీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి అధిక లాభాలు వచ్చే దాంట్లో జనతా మార్ట్ తీసుకొచ్చింది ఈ ఐటమ్ని.
బాగున్నాయండి, రెండు జేబులు వచ్చినాయి, బ్రహ్మాండంగా ఉంది ఐటమ్ ఇది.
రెండు జేబులు ఉంది, ఫినిషింగ్ ఉండండి, ఎస్ వన్ బ్రాండెడ్ ఐటమ్.
అన్నిటికీ అన్నిటికీ రెండు జేబులు వస్తాయా?
లేదండి, అన్నీ కలిపి వస్తాయి, సింగిల్ వస్తాయి, డబుల్ వస్తాయి, మీకు ఎట్లా కావాలంటే ఇలా ప్యాకింగ్లో వస్తాయండి అన్నీ.
ఎన్ని కొనాలి, ఎట్లా కొనాలి ఇది కొనాలంటే?
మీకు నచ్చి ఆర్డర్ పెడితే మేము పంపిమంటే మంచి వండర్ఫుల్గా నేనే చేసి పంపిస్తాను.
ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఇవన్నీ ఇవన్నీ శాంపిల్స్ ఇక్కడ ఉంటాయండి. ఇవన్నీ శాంపిల్సే,
చిన్నగా
ఇవన్నీ శాంపిల్సే, ఇవన్నీ బేళ్ళు బేళ్ళు ఉంటాయి. మీరు ఆర్డర్ పెట్టినా మేము పంపిస్తాం, వచ్చి సెలక్షన్ చేసుకున్నా ఇస్తాము. లేదు నాకే చెప్పి మీరు ఆర్డర్ పెడితే నెంబర్ వన్గా మీకు బేళ్ళు అన్ని ఐటమ్స్ కలిపేటట్టు పంపిస్తాం.
ఇంకా ఇందులో ఓన్లీ ఇట్లాంటివైనా ఇంకా డిజైన్స్ ఉంటాయండి?
ఇంకా ఉంటాయి, ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ శాంపిల్స్.
ఏం డిజైన్స్ చూపిస్తారా అన్నీ?
అన్నీ చూపించడం అంటే చాలా రోజులు పట్టుద్ది మీకు. శాంపిల్గా వేస్తా ఉంటారు, చూసుకోండి.
ఇది రేట్ అండి?
ఎక్కడ ప్లెయిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇది పాప్కార్న్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. మీకు పేర్లన్నీ నేను నిదానంగా చెబుతాను. ముందు ఐటమ్స్ అయితే మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చూడండి, ఎక్కడైనా సరే ఐటమ్ మామూలుగా ఉండదు మీకు.
ఒకసారి ఓపెన్ చేస్తారా ఈ వైట్ షర్ట్? ఇదంతా బేసిక్ రేంజ్
చేస్తాను మామూలుగా అయితే ఇవన్నీ ఓపెనింగ్ చేసే టైం కూడా ఉండదు సార్ మాకు. డైలీ పాతిక వేలు పైన జనతా మార్ట్ సేల్ అమ్ముతూ ఉంటాం మేము.
ఏందండి ఈ ఐటమ్? డైలీ పాతిక వేలు అమ్ముతారా?
డైలీ పాతిక వేలు. ఇది లేకపోతే జనతా మార్ట్ పేరు ఇంత నిలబడేది కాదు, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ.
సూపర్గా ఉంది సార్ క్వాలిటీ.
సూపర్ క్వాలిటీ ఉంటుంది. అలాగే ప్రింట్స్ వస్తాయి. మీరు చేయాల్సిందల్లా నమ్మకం మా మీద పెట్టండి. లాభాలు చూపించే బాధ్యత, ఐటమ్ బాధ్యత మేము తీసుకుంటాం.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
మీరు
మీరు ఇక్కడ షాప్
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మనకు కావాలంటే. ఇదిగోండి, చాలా రేంజ్ ఉంది, చాలా అంటే చాలా రేంజ్ ఉంది. ఇందులో మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ప్రింటెడ్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి. ఇట్లా ఏదైనా వాళ్ళు బండిల్ బండిల్ కొనుక్కోవాలని చెప్తున్నారు. మనమైతే ఖచ్చితంగా బండిల్ కొనాల్సిన అవసరం ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర మనకు బాగుంటుంది. ఈ జనతా మార్ట్ అంటే పెద్ద బ్రాండ్స్ అండి, వీళ్ళ దగ్గర అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు మాత్రం వీళ్ళు షర్ట్స్లోకి వచ్చామని చెప్తున్నారు మనకి. కాబట్టి ఈ కొనుగోలు చేసుకోవచ్చండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే, చాలా సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ప్లెయిన్ కలర్ వైట్స్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి. ఇది రేంజ్ ఎట్లా అండి? రేంజ్ చెప్తారా మరి మాకు?
చెబుతాను మీకు ఆఫర్ కంపల్సరీ చెబుతాను. ఛాలెంజింగ్ ఆఫర్ జనతా మార్ట్ ఇస్తుంది. బల్క్లో కొనుక్కోండి, బల్క్గా లాభాలు పొందండి.
చాలా బాగున్నాయండి ఇది, అన్నిటికీ చాలా బాగుంది.
ఒకదానికి మించింది ఒకటి వస్తానే ఉంటుంది సార్, మీరు చూసే కొద్దీ
ఓన్లీ షర్ట్సేనండి, ఇంకేమన్నా అన్ని రకాలు కూడా ఉన్నాయా మన దగ్గర?
అన్ని రకాలు వస్తుంటాయి. ఇప్పుడు ఈరోజు ట్రెండింగ్ షర్ట్స్ మాత్రమే మీకు చెబుతున్నాను.
ఓహో, అంటే ఎప్పుడు ఏది ఏ ఐటమ్స్ మీకు
ఎప్పుడు ట్రెండ్కి ఎలా ఉంటే మెన్స్ కానీ ఉమెన్స్ కానీ మేము మారుస్తూ ఉంటాం ఐటమ్స్.
మీ దగ్గర వచ్చి మీ దగ్గర వచ్చి మేము కొనుక్కుంటూ ఉండాలి.
మా మా దగ్గర నచ్చినవి మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం. మీరు ఎంత యాక్టివ్గా ఉంటే అంత లాభాలు వస్తాయి.
అంటే వీళ్ళంతా కంటైనర్స్ కంటైనర్స్ అట్లా కొని మనకి బాగా తక్కువగా అమ్ముతున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ కొనుక్కుంటే లాభం పొందుతాం. ఎన్ని ఐటమ్ అంతా బాగుంది.
ఇది ఆఫీస్ వరకేనండి. అరవై గోడౌన్ల పైన మనకి ఐటమ్ మెయింటైన్ చేస్తున్నాం జనతా మార్ట్ వారి పేరు మీద. ఇప్పుడు దాకా
రేటు రేటు ఎప్పుడు చెప్తారు మరి మాకు? ఒక ఐటమ్ ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తారా?
చేస్తాను, మీకు ఏ కావాలంటే అది చేస్తారు. కాకపోతే విడిగా వచ్చినప్పుడు మాత్రం కుదరదు.
బేసిక్లో ఉందంటండి, బేసిక్ రేంజ్ అంటున్నారు. ఇదంతా
Basic range Janata Mart challenging quality items అండి.
basic లాగా లేదు, ఇది ఏమో క్లాసిక్గా ఉంది, ఐటమ్ బాగుంది. తప్పకుండా ఇంటి దగ్గర కొనుక్కునే వాళ్ళు, షాపుల వాళ్ళు కొంటే మాత్రం ఖచ్చితంగా మీరు లాభం పొందుతారు.
ప్రతిదీ బ్రాండే మన దగ్గర. మా షా జనతా మార్టే ఒక పెద్ద బ్రాండ్. మీకు ఇప్పుడు మెన్స్లోనే ఉన్నాం, ఇంకా చాలా ఐటమ్స్ వచ్చేవి ఉన్నాయి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదండి మనకి.
కంపల్సరీ ఉంటుంది, వీడియో కాల్ ఉంటుంది. మీరు ఆ షాప్ ఆఫ్లైన్ రావచ్చు.
ఒకటి ఓపెన్ చేయరా? ఇప్పుడు బండిల్ బండిల్ కొనాలి, మినిమం వాళ్ళ దగ్గర బండిల్ బండిల్ కొనాలి, బేల్ టు బేల్ కొనాలి.
ఇప్పుడు బండిల్ బండిల్స్ కొనాలి మన దగ్గర
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఫోన్ ఫెసిలిటీ ఉంది.
ఇస్తున్నాం. కానీ మామూలుగా అయితే మాకు అంత ఖాళీ కూడా ఉండదు సార్. ఆర్డర్స్ రాసుకోవడానికి సరిపోతుంటుంది మాకు.
ఓ సూపర్ అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది.
కేవలం మీకు ఫస్ట్ విజిట్ వచ్చేసింది.
బేసిక్ రేంజ్ అంటున్నారు. రేటు మీకు వీడియోలో పెడతారు, ఏ రేటు మాత్రం వీడియోలో పెడతారు.
జింకార్స్ బ్రాండ్ ఇది. అన్నీ ఇంగ్లీష్ ప్రింట్స్ అండి. క్లాసిక్ వేర్ ఉంటాయి డైలీగా. మీకు ఎక్కడా కూడా ఐటమ్స్ చాలా వరకు కష్టమే ఇంత ఐటమ్స్ దొరకాలంటే.
ఏదైనా బండిలు బండిలు కొనాలి, బేలు బేలు అని
బండిల్ బండిళ్ళు బేలు బేలు తీసుకుంటే మీకు లాభం వస్తుంది, మాకంటే కూడా మీకు ఎక్కువ ఉపయోగకరం ఉంటుంది. చూడండి ఆ ప్రింట్స్ అవన్నీ మీకు కూడా ఎక్కడ కూడా స్టైల్స్.
ఇవన్నీ కొనాలి. ఇప్పుడు అందులో ఒక్కొక్కటి ఆరు వస్తాయా?
ఈ బేలు వస్తాయి అంతే, ఆరు వస్తాయి, ఆరు వస్తాయి సెట్ వైజ్గా వస్తాయి, మిక్స్ మీకు నచ్చినట్టు.
సైజులు ఎలా వస్తాయండి? సైజులు సైజులు L X L double X L దాకా వస్తాయి.
L XL డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి మీకు అన్నీ. ఇచ్చేయండి రేంజ్.
అదొకసారి లైట్ కలర్స్ సూపర్గా ఉందండి. వెజిటేబుల్ మ్యాచింగ్ నాకైతే బాగా నచ్చింది.
ఏం చేసి చూసే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది ఐటమ్, ఇంకా పెరుగుతుంది. మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు మా దగ్గర.
ఈ శాంపిల్స్ ఏనండి, ఇది గోడౌన్లో ఉంటుంది ఇంకా మీకు అయితే.
ఇంకా గోడౌన్లు ఉన్నాయి చాలా.
అంటే ఇప్పుడు ఇది కావాలంటే నాలుగు, ఇప్పుడు ఇందులో కావాలంటే నాలుగు బండిల్స్ అయినా ఇస్తారు, ఐదు బండిల్స్ అయినా ఇస్తారు వీళ్ళు. ఇప్పుడు ఇది శాంపిల్ బండిల్ ఎక్కడ ఉంది, ఇవన్నీ డిజైన్స్. ఇందులో మళ్ళీ వీళ్ళకి ఇది బేల్ టు బేల్, ఇది ఇదే మనకు ఐదు కావాలన్నా కూడా వాళ్ళు ఇస్తారు.
ఇదే ఎన్ని బేళ్ళు కావాలంటే ఈ కా ఈ కట్ట బేళ్ళు ఎన్ని కావాలో అన్ని ఉంటాయి.
ఇవన్నీ ఒక ఐదు కట్టలు కావాలన్నా ఇస్తారు.
అది మీకే అర్థమైంది. చిన్నగా చూసే కొద్దీ మీకే అర్థం అవుతుంటుంది.
జనతా మార్ట్ ఇది అడ్రస్ ఎక్కడ చెప్తారు ఒకసారి?
Janata Mart Kakani road shop number two అంటే మీకు ఎక్కడైనా సరే వాల్యూ తెలిసిపోతుంది సిటీ మార్కెట్లో.
సిటీ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో రెండో నెంబర్లో ఉంది. పెద్ద ఆఫీస్ ఇది. ఆఫీస్లో ఓన్లీ శాంపిల్స్ ఉన్నాయి, బ్రాండెడ్స్ షర్ట్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసి ఇంకా రకాలు క్వాలిటీలు మీకు అన్నీ అర్థమవుతాయి కాబట్టి మీరు ఒకసారి జనతా మార్ట్కి ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం.